ఉత్తర భారతదేశాన్ని గత మూడు రోజులుగా ఒక వార్త షేక్ చేస్తుంది. మామూలుగా అయితే కేజీఎఫ్ సినిమా గురించి కాదు, కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ గురించి మనం దశాబ్దాల క్రితమే మూతపడినా ఇప్పటికీ చర్చించుకుంటున్నాం. ఇప్పుడు అలాంటి ఒక గోల్డ్ మైన్ మధ్యప్రదేశ్లో బయటపడింది అనేది దీని సారాంశం. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా చేస్తున్నటువంటి అన్వేషణల ఫలితంగా జబల్పూర్ సమీపంలో ఉన్నటువంటి ప్రాంతంలో ఒక భారీ బంగారు గనుల నిక్షేపం బయటపడినట్టుగా చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి వార్తలు హల్చల్ చేస్తున్నాయి. అసలు ఏంటిది, ఇది నిజమా కాదా ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇది జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్. ఇక ఓవరాల్గా ఉత్తరాదిన వస్తున్నటువంటి మీడియా కథనాలను మనం ఒకసారి పరిశీలించి చూస్తే కనుక ప్రతి ఆ, ప్రధానమైనటువంటి పత్రికలు అన్నీ కూడా ఇందులో లీడ్ చేసినాయి. Treasure found in this Indian state, G S I finds massive gold reserves hidden in the land, not Chhattisgarh, Jharkhand, Odisha, but in Madhya Pradesh. తాజాగా వస్తున్నటువంటి కథనాలు ఏవి కూడా కంప్లీట్గా అఫీషియల్ డిక్లరేషన్ ఇంకా కాదు, కానీ జిఎస్ఐ కన్ఫర్మ్ చేసింది, ఇంటర్నల్ రిపోర్ట్స్ కన్ఫర్మ్ చేసింది అని మాత్రం నేషనల్ మీడియా అంతా కూడా రాస్తుంది. ఇక్కడ ఒక భారీ కాపర్ పరిశ్రమ, కాపర్ మైనింగ్ జరిగేటువంటి ప్రదేశం ఉంది. ఆ పరిసర ప్రాంతాల్లోనే దాదాపు వంద హెక్టార్లో, జబల్పూర్ పరిధిలో వచ్చేటువంటి వంద హెక్టార్లలో ఈ బంగారు నిక్షేపాలు బయటపడినట్టుగా చెప్తున్నారు. ఇది the Geological Survey of India G S I has confirmed the presence of significant gold reserve in the Mahgawan Colliery area of Sihora tehsil. Sihora tehsil అనేది, సిహోరా తహసీల్ జబల్పూర్కి ఆ, దాదాపు గంట దూరం ప్రయాణం. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక ముప్పై నుంచి న- నలభై కిలోమీటర్ల దూరం ఉంటుందని చెప్పని అంచనా వేస్తున్నారు. సిహోరా జబల్పూర్ నుంచి, జబల్పూర్ మేజర్ సిటీ, జబల్పూర్ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా మైనింగ్ పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతం, అంటే దేశానికి నడి మధ్యన ఉన్నటువంటి ప్రదేశం ఇది. సో ఇక్కడ వంద హెక్టార్లలో బంగారు నిక్షేపాలు బయటపడినట్టుగా చెబుతున్నారు.